నందగోపాల్ తల్లి రాకతో బయటపడ్డ 100 కోట్ల రహస్యం. కావ్యని క్షమాపణ అడిగిన ధాన్యలక్ష్మి. ఆనందంలో రాజ్, స్వప్న, అపర్ణ, షాక్లో రుద్రాణి, రాహుల్. ఇంతకు ఏం జరిగింది? నందగోపాల్ తల్లి రావడం ఏంటి? మరి ఆవిడ రాకతో 100 కోట్ల రహస్యం బయటపడటం ఏంటి? ధాన్యలక్ష్మి కావ్యను క్షమాపణ అడగడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కనకం ఇంట్లో రుద్రాణి అయితే గోలగోల చేసింది. కావ్య నగల్ని రాజ్ తాకట్టు పెట్టినటువంటి రసీద్ని సంపాదించినటువంటి రాహుల్ అది రుద్రాణికి చూపించటం, రుద్రాణి అది చూసి ఇక ఇంట్లో అందరికీ కూడా ఆ రెసిప్ట్ని చూపించి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఏమంటారు మీరు అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండేసరికి ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా బాధపడతారు. ఆ రెసిప్ట్ చూసి అందరూ కూడా షాక్ అవుతారు. అలా అయిన తర్వాత అక్కడ అపర్ణ అయితే మొత్తానికి గొడవ జరగకూడదని, కావ్య ఏం చేసిందో ఏంటో అనే ఆలోచనతోటి, సరే ఇప్పుడైతే ఏమైంది, నాకు ఆల్రెడీ చెప్పింది, అందుకే నువ్వు అన్నిసార్లు నగల గురించి అడిగినా నేనేం మాట్లాడలేదు, సరేనా అని చెప్పేసేసి అనగానే ఇక రుద్రాణి నువ్వు ఇలా వెనకేస్తూ ఉండబట్టే ఏం చేసినా కూడా చెల్లిపోతుంది అన్నట్టుగా చేస్తున్నారు అని చెప్పేసేసి అంటుంది. దాంతో ఇక అక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక అపర్ణ అయితే కావ్యని క్వశ్చన్ చేస్తుంది. ఏం జరిగిందో చెప్పు అంటే, మీరు అక్కడ చెప్పారు కదా అత్తయ్య అంటే, అది నేను అక్కడ చెప్పిన రీజన్, కానీ నాకు నిజం ఇక్కడ తెలియాలి కదా, నిజం చెప్పు అని చెప్పని అంటుంది. అలాంటిదేమీ లేదత్తయ్య, అంటే నేను చెప్పేది ఒకసారి వినండి అని చెప్పి ఏదో చెప్పబోతుంటే, నువ్వు నిజం చెప్పేలా ఉంటేనే నాకు చెప్పు, లేకపోతే అవసరం లేదు, నువ్వు అప్పటి వరకు నాతో మాట్లాడకు అని అపర్ణ వెళ్ళిపోతుంది. దాంతో కావ్య బాధపడుతూ కూర్చుంటుంది. అలా బాధపడుతున్నటువంటి కావ్యకు ఇక అప్పుడు కావ్య మనసులో అనుకుంటుంది, అత్తయ్య మీకు అన్ని విషయాలు తొందరలోనే తెలుస్తాయి, తెలిసిన రోజున మీరే నేను ఏ తప్పు చేయలేదని అనుకుంటారు అని మనసులో అనుకుంటూ ఉండగానే ఒక కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. ఎవరా అని చెప్పి కావ్య చూసేసరికి అందులోంచి దిగిన ఆవిడ్ని చూసి ఎవరో కొత్త వ్యక్తి, నాకు తెలియని వ్యక్తి అనుకుంటూ ఎవరండి అని చెప్పని అనేసరికి నేను నందగోపాల్ వాళ్ళ మదర్ని అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. రండి ఆంటీ అని చెప్పి లోపలికి తీసుకెళ్లి కూర్చోపెట్టగానే ఇక ఆవిడ ఇందిరాదేవితో మాట్లాడుతుంది, అపర్ణతో మాట్లాడుతుంది, ఇంట్లో అందరినీ పలకరిస్తుంది. అలా పలకరించిన తర్వాత ఇక అందరూ కలిసి ఏంటమ్మా ఎలా ఉన్నారు, అసలు కనిపించటమే లేదు, నందు కూడా కనిపించట్లేదు, వాడు ఇదివరకు ఇంటికి వచ్చేవాడు, ఇప్పుడు వాడు కూడా ఇంటికి రావట్లేదు అని చెప్పి మాట్లాడేసరికి అంటే మీకెవరికీ జరిగిన విషయం తెలియదనమాట అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా కావ్యరాజ్ ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పుడు ఈవిడ బయట పెట్టేస్తుందేమోనని చెప్పి కంగారు పడుతూ ఉంటే కావ్యతోటి రాజ్ అంటాడు, తెలియని ఇక ఎంతకాలం అని దాస్తావు, ఇవాళ అమ్మతో మాట్లాడొద్దని చెప్పి అమ్మ చెప్పింది, రేపు నానమ్మ చెప్తుంది. అలా ఇంట్లో అందరితో మాట్లాడకుండా అందరికీ శత్రువుగా ఎంతకాలం ఉంటావు, తెలియనివ్వు అని చెప్పేసేసి రాజ్ అంటాడు. మనం చెప్తే ఇంట్లో వాళ్ళు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, రుద్రాణి లాంటి వారు పుల్లలు వేయొచ్చు, కాబట్టి ఎలాగూ నందగోపాల్ వాళ్ళ మదరే వచ్చింది కాబట్టి చెప్పనివ్వు అంటాడు రాజ్. ఇక కావ్య సైలెంట్ అయిపోతుంది. దాంతో ఇక ఆవిడతోటి ఏంటి మాకు తెలియని విషయం, ఏంటా విషయం అని చెప్పి ధాన్యలక్ష్మి రుద్రాణి అడిగేసరికి, నందగోపాల్ చేసిన మోసం గురించి మీకెవరికీ తెలీదా? నందగోపాల్ చిట్ ఫండ్ కంపెనీకి ఐపీ పెట్టేశాడు. 100 కోట్ల రూపాయలకి సీతారామయ్య గారు షూరిటీ పెట్టారు. ఆ డబ్బు ఇప్పుడు మీరు కట్టాల్సి వస్తోంది. వాడెక్కడున్నాడో తెలియక నేను వెతుక్కుంటున్నాను. వాడు గనక దొరికితే కన్ఫామ్గా వాడిని నేను ఇలా ఎందుకు చేశావని చెప్పేసేసి నిలదీయాలనుకుంటున్నాను అనగానే, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసేసి రుద్రాణి అంటుంది. తెలియని విషయం గురించి తెలిసినప్పుడు అలానే అనిపిస్తుంది రుద్రాణి, నిజం చెప్తున్నాను. మా నందగోపాల్ చేసిన పని వల్ల మీ కంపెనీ ఇప్పుడు ఇబ్బందుల్లో పడింది. ప్రతి రూపాయిని జాగ్రత్తగా కావ్యరాజ్ కడుతూ వస్తున్నారు. ఏంటి కావ్య, మీరు మీ ఇంట్లో వాళ్ళకి చెప్పలేదా అనగానే, లేదండి చెప్పలేదు అని చెప్పని అంటుంది. చెప్పకుండా ఇంట్లో వాళ్ళకి తెలియకుండా 100 కోట్ల రూపాయల అప్పు తీర్చడం అంటే మాటలనుకున్నావా? ప్రతి ఒక్కరికి తెలియాలి, ప్రతి ఒక్కరి సహకారం నీకు ఉండాలి అని చెప్పని అంటూ విషయం మొత్తం బయట పెట్టేసరికి అప్పుడు ప్రకాశం అంటాడు, ఇప్పుడు అర్థమైందా ఇంట్లో తిండి దగ్గర నుంచి బయలుదేరి బయటకు వెళ్లే కార్ల వరకు కావ్య ఎందుకు ఆంక్షలు పెట్టిందో? ప్రతి విషయంలోనూ పొదుపు చేసి ఆ డబ్బు మొత్తాన్ని జాగ్రత్తగా బ్యాంకుకు కడుతోందనమాట. ఎంతవరకు తీర్చారు కావ్య అని అనగానే 20 కోట్లు మామయ్య గారు అంటుంది. అది చూశారుగా, 20 కోట్ల రూపాయలు అప్పు ఆల్రెడీ తీర్చారు, ఇంకా 80 కోట్ల రూపాయలు అప్పు తీర్చాలి అనగానే, అమ్మ కావ్య రాజ్ మీకు హెల్ప్ చేయటాకే నేను వచ్చాను. నందగోపాల్ ఎక్కడో ఊరి అవతల గెస్ట్ హౌస్లో ఉన్నాడు అన్నట్టుగా తెలిసింది. సో ఇప్పుడు నందగోపాల్ తోటి ఒకసారి మాట్లాడాలి నేను. వాడితోటి మాట్లాడాలంటే నేను ఒక్కదాన్నే వెళ్ళినా వాడు రెస్పాండ్ అవ్వడు సరికదా, పైపెచ్చు నన్ను బుకాయిస్తాడు. అందుకే మిమ్మల్ని కూడా తీసుకుని వెళదామని వచ్చాను అంటుంది. ఆంటీ మేము వస్తున్నామని తెలిస్తే అనగానే, మీరు వస్తున్నారని నేనెందుకు చెప్తాను, నేనెందుకు తెలియనిస్తాను, నేను మాత్రమే వస్తున్నానని చెప్తాను అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరూ కూడా సరే అని చెప్పి బయలుదేరతారు. అలా బయలుదేరిన తర్వాత నందగోపాల్ వాళ్ళ అమ్మతో పాటు కలిసి ఊరి చివర ఉన్న గెస్ట్ హౌస్ దగ్గరికి వెళ్తారు.
అలా వెళ్ళేసరికి ఇక ఊరు చివర ఉన్నటువంటి గెస్ట్ హౌస్ దగ్గరికి అందరూ బయలుదేరుతారు. అలా వెళ్తూ నందగోపాల్కి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా చెప్పు అనగానే, నేను హైదరాబాద్ వచ్చాను, నీ దగ్గరకు వస్తున్నాను అంటే, సరేనమ్మా డ్రైవర్కి చెప్తాను నా దగ్గరికి తీసుకురమ్మని అని చెప్పానంటే, ఆల్రెడీ నేను డ్రైవర్కి కాల్ చేశాను, వాడు వచ్చాడులే, నేను బయలుదేరి వస్తున్నాను అంటుంది. సరేనమ్మా అని చెప్పేసి అంటాడు నందగోపాల్. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత డైరెక్ట్గా కారు లోపలికి వెళ్ళిపోవడం, గేట్స్ క్లోజ్ చేసిన తర్వాత ఇక నందగోపాల్ తల్లి లోపలికి వెళ్ళిపోతుంది. కావ్యరాజ్ బయట ఆగిపోతారు, అంటే కారులోనే ఆగిపోతారు. ఇక లోపలికి వెళ్ళినటువంటి నందగోపాల్ తల్లి నందగోపాల్తో మాట్లాడుతూ, సీతారామయ్య గారి ఫ్యామిలీకి నువ్వు చేస్తోంది అన్యాయం కాదా అని చెప్పి ప్రశ్నించేసరికి, ఏంటమ్మా ఇప్పుడు వాళ్ళకి అన్యాయం చేస్తే నీకు బాధ ఏంటి, నాకు అర్థం కాక అడుగుతున్నాను. అయినా వాళ్ళకి అన్యాయం చేయటం వల్ల మనం నష్టపోయేది ఏమీ లేదు, అయినా క్లయింట్స్కి ఇవ్వాల్సిన డబ్బులు అని చెప్పని అంటే, అవును ఆ డబ్బు వాళ్ళకి నువ్వు కట్టేసేయి, అనవసరంగా లేనిపోయిన గొడవలు ఇష్యూస్ తీసుకురాకు అని చెప్పేసేసి అనగానే, ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పని అంటాడు ఇక నందగోపాల్. అవును వాళ్ళు వాళ్ళ డబ్బును తీసుకొచ్చి కట్టాల్సిన అవసరం ఏంట్రా, కేవలం షూరిటీ ఉన్నారు, అంత మాత్రం చేత వాళ్ళతోటి డబ్బు కట్టించాలనుకోవటం అంటే నేనైతే అలా అనుకోలేదమ్మా. కానీ నా ఫ్రెండ్ సామంత్ ఉన్నాడు కదా, వాడి గర్ల్ ఫ్రెండ్ అనామిక ఉంది కదా, తను ఇదంతా చేయమని చెప్పి నన్ను ఫోర్స్ చేసింది, అందుకే చేయాల్సి వచ్చింది. అయినా నా దగ్గర డబ్బు కూడా 50 కోట్లే ఉందమ్మా అంటే, ఆ 50 కోట్ల వరకన్నా కట్టి బ్యాంక్ వాళ్ళ దగ్గర టైం తీసుకోనందు, అంతేకాని ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అనగానే, నేను ఆలోచిస్తానమ్మా అంటాడు. ఈలోపే కావ్యరాజ్ ఇద్దరూ కూడా వస్తారు. ఏం ఆలోచిస్తావు, ఎవరిని ఎలా ముంచాలని ఆలోచిస్తావా, ఆ అనామిక కొమ్ము కాస్తూ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎలా అని ఆలోచిస్తావా అంటూ వస్తారు. అమ్మా ఇంత పని చేసావేంటి, వాళ్ళనెందుకు తీసుకొచ్చావు అంటూ ఉంటే, తీసుకురాకేం చేయమంటావురా, నువ్వు చేసిన పని వల్ల వాళ్ళకి నాకు మధ్య మాటలు లేకుండా పోయినాయి, ముఖం చూపించలేకపోయాను, కానీ తప్పక ఈరోజు రావాల్సి వచ్చింది. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పాను, వాళ్ళెవ్వరికీ ఈ విషయాలు తెలియవు, అందువల్ల ఈ పిల్లలిద్దరినీ కలిపి ఇంట్లో అందరూ కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పరిస్థితులు వచ్చాయి. నేను వెళ్ళి నిజం చెప్పాను. నిజం చెప్పటమే కాదు, వాళ్ళని తీసుకొచ్చాను. మాట్లాడు, వాళ్ళతో మాట్లాడి నువ్వు చేసినటువంటి ఫ్రాడ్ గురించి ఒప్పుకొని ఆ డబ్బు వాళ్ళకి ఇవ్వు అని చెప్పని అంటుంది నందగోపాల్ తల్లి. మరి నందగోపాల్ దానికి ఒప్పుకుంటాడా? డబ్బు ఇవ్వటానికి ఒప్పుకుని తన దగ్గర ఉన్నటువంటి 50 కోట్ల రూపాయల్ని ఇచ్చేస్తాడా? లేకపోతే ఇక్కడ కూడా ఏదైనా మోసం చేస్తాడా? మరి నందగోపాల్ మీద ఉన్న కేసుల గురించి పోలీసులు వెతుకుతున్నారు కదా, రాజ్ కావ్య నందగోపాల్ని పోలీసులకు పట్టిస్తారా? ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.